ఎవరు మీరు? ఎందుకు వచ్చారు? వెళ్ళండి ఫస్ట్.
అసలు ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు?
వెళ్ళండి, వెళ్ళండి ఫస్ట్, వెళ్ళండి.
నువ్వేం చేస్తున్నావు అసలు? ఎవరు నువ్వు? అసలు ఏం చేస్తున్నావు?
వద్దు, మీరు రావద్దు ఇంట్లోకి.
ఎక్కడ అసలు ఏం బతుకు బతుకుతున్నావు?
వెళ్ళండి. మీరు
అమ్మా ఆగు ఆగు
ఏం చేస్తున్నావు అసలు?
ఎవరో తెలీదు, మీరు ఎవరో తెలియదు, వెళ్ళండి.
ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
తెలియదా ఆమె వాళ్ళు?
ఎవరు తీసుకొచ్చారు?
తెలియదు నాకు, తెలియదు.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
ఎవరు రావని
ఏం పిల్ల, ఏం ఇల్లు, ఏంది ఏంది అసలు, ఏం బతుకు బతుకుతున్నావు?
నా జీవితం నా ఇష్టం అండి. అసలు మీరెవరు, ఈమెవరు, మీరు ఎందుకు తీసుకొచ్చినారు?
ఏందమ్మా?
అసలు ఏం బతుకుతున్నావే? ఎందుకు ఇలా మారిపోయింది?
మీరు వెళ్ళండి, వద్దు, నా ఇంట్లో ఉండొద్దు మీరు, వద్దు, నేను రాను, నా ఇంట్లో ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి.
వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా. అసలు ఎందుకు ఇలా మారిపోయి?
నా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి.
ఎవరు నిన్ను తీసుకొచ్చారు? పోదాం, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపో.
నేను ఎవరిని వద్దు, వద్దు, వెళ్ళిపోండి, వద్దు, అవసరం లేదు, వెళ్ళిపోండి. కేసు అన్నారు కదా, పోలీస్ స్టేషన్లోనే మాట్లాడుకుందాం.
వెళ్ళి వెళ్ళి పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం, ఓకే, అది పక్కన పెట్టు. ఈమె నీ అమ్మనా కాదా? నిన్ను పెంచిందా లేదా?
నాకు పెళ్ళి కాక ముందుకు మా అమ్మనే, ఇప్పుడైతే కాదు.
నీ పెళ్ళం కాకుండా ముందే నాకు
నా వైపు
దౌడ
మీరు ఎందుకు
కూతురు.
ఏంటి
వలుగుతుంది,
కొడుతున్నారు తనకి?
ఏంటి
పన్ను రాలితే అర్థమవుతుందా?
మీరు ఎందుకు కొడుతున్నారు?
ఏంటి చేతులు
నాటకాలు పడుతున్నావా?
కొట్టొద్దు.
ఎత్తున్నారేంటి?
నాటకాలు పడుతున్నావా?
చేతులు ఎత్తున్నారేంటి?
చిన్నపిల్లలు లేకపోతే
చెప్పండి.
ఇప్పుడు మీ అమ్మ నాయన వచ్చిర్రు, మీ అమ్మలని నీకు పిలిపిస్తే వాళ్ళు కొట్టి చంపేస్తారు కదా.
చంపేస్తారు, అందుకనే కదా మేము దూరంగా వచ్చినాం. మళ్ళీ మీరు వచ్చి మా లైఫ్లో ఆగం చేస్తున్నారు, మమ్మల్ని ప్రశాంతంగా బతకనీయకుండా చేస్తున్నారు.
నేను చెప్పేది సరే.
చచ్చిపోమంటే చెప్పండి, చచ్చిపోతాం ఇద్దరం.
హలో గైస్, నేను మీకు ఎలాంటి బిజినెస్ ఉన్నా ప్రమోషన్ చేస్తా. ముఖ్యంగా లేడీస్కి శారీస్ కానీ మీరు స్టార్టప్ బిజినెసెస్ చేస్తే చాలా తక్కువకి ప్రమోషన్ చేస్తా. ఎందుకు ప్రమోషన్ చేస్తా అంటే నేను ఎన్ని రోజులు ఏం ప్రమోషన్ చేయలేను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నా అంటే నా దగ్గర కొంచెం అమ్మాయిలు ఉన్నారు చదువుకోవడానికి, ఆర్థికంగా ఇబ్బంది ఉన్న వాళ్ళు, 10/10 వచ్చిన అమ్మాయిలు, డబ్బులు లేక చదువు ఆపేసుకున్న అమ్మాయిలు కూడా ఉన్నారు. వాళ్ళకు కొంచెం ఫైనాన్షియల్గా నేను నిలబడాలి అని చెప్పి సో నేను ప్రమోషన్లు స్టార్ట్ చేస్తున్నా. ఎవరికన్నా ఏమైనా ప్రమోషన్ కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, నంబర్కి కాంటాక్ట్ కండి. మీరు నాకు ప్రమోషన్ ఇవ్వడం వల్ల ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళు మీరే అవుతారు.
సో గైస్, నేను నా టీం చూస్తున్నారు కదా ఎంతగానో వెతుకుతున్నామో అమ్మాయి కోసం. నేనే కాకుండా నా బ్యాక్గ్రౌండ్ టీం కూడా వెతుకుతుంది. శివ కూడా శివ కేసెస్ పక్కన పెట్టి మరి వాచ్మెన్లని, షాప్స్ని ఎక్కడంటే అక్కడ వెతుకుతున్నాము. అబ్బాయి స్లమ్లో వెతుకుతుంటే స్లమ్లో అక్కడ ఉన్న వాళ్ళని అడుగుతుంటే కనిపించింది ఈ అమ్మాయి, ఈ ఏరియాలో కనిపించింది అని చెప్పారంట. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. ఆల్రెడీ అబ్బాయి అక్క ఇక్కడ ఉందని కన్ఫర్మేషన్ అయ్యింది అని చెప్పిండు. సో మేము అక్కడికి వెళ్తున్నాము. మేము మీకోసం చాలా చాలా కష్టపడుతున్నాం. కొంచెం మా కోసం ఒక చిన్న లైక్ వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఆ అమ్మాయి కనిపించి దేవుని దయ వల్ల వాళ్ళ మమ్మీతో వెళ్ళేటట్టు చూడాలని అనుకుంటున్నాం. సో ఎట్లనన్నా పక్కా కన్విన్స్ చేసి వాళ్ళ మమ్మీతో పంపిస్తాము. సో ఫస్ట్ అయితే మేము పోయినప్పటికీ ఆ అమ్మాయి ఉండాలని కోరుకుంటున్నాం.
ఎవరు?
మీ పేరేం పేరు?
నా పేరు ఎందుకు? ఎవరు మీరు?
చెప్తా చెప్తా, ఎవరో చెప్తా.
చెప్పండి.
ఇందులో అంతకుముందు మా వాళ్ళు ఉంటుండే. మీరు ఎన్ని రోజులు ఉంటారు?
మేము 4 నెలలు అవుతుందండి.
4 నెలలు అవుతుంది. ఏం పేరు నీ పేరు?
ఏంటో చెప్పండి ఫస్ట్.
ఏం పేరు నీ పేరు?
పేరుతో ఏందండి చెప్పండి ఏందో.
ఎక్కడి నుంచి వచ్చినావు?
మేము వేరే ఊరు నుంచి వచ్చినాం.
మీ ఆయన ఏడి?
మా ఆయన పనికి వెళ్ళినాడు, బయట ఉన్నాడు.
పెళ్ళయిందా మీ ఇద్దరికి?
అయింది.
పెళ్ళయింది. ఎన్ని రోజులు సంది ఉంటారు?
4 నెలల నుంచి ఉంటున్నాం.
4 నెలల నుంచి వచ్చిన. మీ అమ్మనైనా నొప్పించి పెళ్ళి చేసుకున్నా?
మీకు ఎందుకండి, వచ్చినారు కదా, ఏందో చెప్పండి, వెళ్ళండి.
నేను ఎవరా? పోలీస్ స్టేషన్ నుంచి వచ్చిన. నాటకాలు పడుతున్నావా?
మీ ఎక్కడి నుంచి వస్తే మీకు ఎందుకండి?
ఎక్కడి నుంచి వచ్చినావు నువ్వు?
మీరు వచ్చిన పని ఏందో చూసుకోండి, వెళ్ళండి. ఈ రూమ్ మాకు రెంట్కి ఇచ్చిన వాళ్ళతో మేము మాట్లాడుకుంటాం. మీకు సంబంధం లేదు.
సరే
మీరు ఎవరో ఫస్ట్ బయటికి వెళ్ళి మాట్లాడండి.
బయటికి వెళ్ళి కాదు, ఎన్ని రోజులు సంది ఉంటున్నావు అది చెప్పు నువ్వు.
ఎన్ని రోజుల నుంచి ఉంటే మీకు ఎందుకండి? ఇప్పుడు నేను రెంట్కి ఇంట్లోకి వచ్చి మీరు నన్ను క్వశ్చన్స్ అడుగుతారే? మీరు ఎందుకు వచ్చారు?
అంటే నువ్వు రెంట్ ఉంటున్నావు.
మేము ఎందుకు వచ్చారో ఆ పని చూసుకోండి, వెళ్ళిపోండి.
పోరు చూసినావా నాటకాలు ఆడుతుంది?
నాటకాలు ఏందండి? నా గురించి మీకు ఎందుకు? మీరు ఎవరో నాకు తెలియదు అసలు.
ఎన్ని నాటకాలు ఆడుతున్నావా?
అక్క మీకు ఎందుకు అక్క? మీరు నడండి ఫస్ట్ ఇంట్లో నుంచి.
అమ్మో మేడం చూసినావా?
నడండి అక్క, నడవండి అక్క, నా ఇంట్లో వద్దు.
ఆగు ఆగు, ఆమె రమ్మని చెప్పు ఆంటీని. ఏది ఆంటీ ఇటు ఆంటీ.
ఎవరా ఆంటీ అసలు? మీరెవరు? ఎందుకు ఇదంతా?
చెప్తా, నేను చెప్తా, మేము ఎవరమో చెప్తా. ఈమెనైనా మీ కూతురు?
ఎవరు మీరు? ఎందుకు వచ్చారు? వెళ్ళండి ఫస్ట్,
అసలు ఏం చేస్తున్నావు? ఎక్కడున్నావు?
వెళ్ళండి, వెళ్ళండి ఫస్ట్, వెళ్ళండి.
నువ్వేం చేస్తున్నావు అసలు? ఎవరు నువ్వు? అసలు ఏం చేస్తున్నావు?
వద్దు, మీరు రావద్దు ఇంట్లోకి, వెళ్ళండి.
ఎక్కడ అసలు ఏం బతుకు బతుకుతున్నావు?
మీరు
అమ్మా ఆగు ఆగు
ఏం చేస్తున్నావు అసలు?
ఎవరో తెలియదు, మీరు ఎవరో తెలియదు, వెళ్ళండి.
ఇక్కడ ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
ఆగు, తెలియదు ఆమె ఎవరో?
ఎవరు తీసుకొచ్చారు?
తెలియదు నాకు.
ఎవరు తీసుకొచ్చారు నిన్ను?
ఎవరు
ఎవరు ఎవరు తీసుకొచ్చారు అసలు?
ఎవరో మీరు ఎవరో నాకు అసలు తెలియదు. వెళ్ళిపోండి ఇంట్లో నుంచి,
ఎవరు తీసుకొచ్చారు?
ఆగు ఆగు, కొట్ట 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 కక్క కొట్టకండి,
వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, వెళ్ళిపోండి.
ఎవరు తీసుకొచ్చారు?
మాట్లాడదాం మాట్లాడదాం.
వద్దు, నాకు ఆమె ఎవరో తెలియదు. మీరెవరు? ఎందుకు తీసుకొచ్చినారు ఆమెని?
ఏం పిల్ల, ఏమి ఇల్లు, ఏంది ఏంది అసలు, ఏం బతుకు బతుకుతున్నావు?
నా జీవితం నా ఇష్టం అండి. అసలు మీరెవరు? ఈమెవరు? మీరు ఎందుకు తీసుకొచ్చినారు?
ఏందమ్మా?
అసలు ఏం బతుకు బతుకుతున్నావే? ఎందుకు ఇలా మారిపోయింది?
మీరు వెళ్ళండి, వద్దు, నా ఇంట్లో ఉండొద్దు మీరు, వద్దు, నేను రాను, నా ఇంట్లో ఉండొద్దు, మీరు వెళ్ళిపోండి, నా ఇంట్లో ఉండొద్దు, వెళ్ళిపోండి.
వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా. అసలు ఎందుకు ఇలా మారిపోయి? ఎవరిని తీసుకొచ్చారు? పోదాం, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా,
నేను ఎవరిని వద్దు వద్దు, వెళ్ళిపోండి, వద్దు, అవసరం లేదు, వెళ్ళిపోండి.
ఏం బతుకు బతుకుతున్నావే ఇది?
నేను ఎలా బతుకుతే మీకు ఎందుకండి?
అని ఈ ఇల్లేంటి, నువ్వేంటి?
వెళ్ళిపోండి.
పద, మామయ్య గారు పిలుస్తున్నారు, మామయ్య నిన్ను రమ్మన్నారే, పద వెళ్ళిపోదాం రా.
నా బతుకు నేను వద్దు, అవసరం, నేను రాను, నేను రాను, వద్దు, నేను రాను, మీకు నాకు సంబంధం లేదు, మీకు నాకు సంబంధం లేదు, వద్దు, వెళ్ళిపోండి, వద్దు, నేను రాను,
రా తల్లి, వెళ్ళిపోదాం రా. నేను మామయ్య చెప్పుతా, నేను మామయ్య
ఏ ఏ అమ్మా,
రాను నేను,
చెప్పుతా, నిన్ను కొట్టొద్దని చెప్పుతా,
నీకు
అస్సలు
రా
నాకు ఆమెకు సంబంధం
వద్దు.
వెళ్ళిపోదాం దా.
లేదా?
లేదండి, నేను పెళ్ళి చేసుకున్నా, కాదు, నాకు పెళ్ళి అయినప్పటి నుంచి ఆమె నాకు అమ్మ కాదు, కాదు.
ఆమె నీకు అమ్మ కాదా? దౌడలు వలుగుతాయి, అర్థమవుతుందా? ఏంది పెళ్ళి నోర్మై చెంపలు అలుగుతాడు.
మీరు వెళ్ళిపోండి, నా ఇంట్లోకి వచ్చి నా మీద చేయి చేసుకుంటారేంటి?
ఏంది వెళ్ళిపోయేది? ఈడికని ఈడికి నీ మొగను కూర్చోబెడతా స్టేషన్.
వెళ్ళండి ఫస్ట్,
రమ్మని మాని
రా రా తల్లి,
తీసుకురండి. ఎక్కడికి
పిలువు, నీ మొగని పిలువు,
వెళ్ళిపోదాం రా.
వెళ్ళి కేసు పెడతారో? నేను రాను, వెళ్ళండి,
మామయ్య నేను చెప్తా, నేను నేను
రమ్మన్ ఏయ్
అవసరం లేదు, అవసరం లేదు, వద్దు,
చెప్తాను తల్లి. వెళ్ళు వెళ్ళు.
నాటకాలు పడ్డావు ఇంకో దౌడలు పడితే ఆగండి అక్క, బతిలాడిని చాలా ఎక్కువైంది.
నేను రాను, వద్దు, రాను.
నీ మొగుని నేను స్టేషన్లో కూర్చోబెట్టి నాటకాలు పడుతున్నావా?
పెట్టండి, మాట్లాడుకుందాం అక్కడే. నాకు ఏజ్ ఉంది, తనకి ఏజ్ ఉంది, మేము పెళ్లి చేసుకున్నాం, మాట్లాడుకుందాం, పెట్టండి.
అయితే ఇంట్లో ఒప్పించి చెప్ప నీకు రాదా?
మా ఇంట్లో ఒప్పుకోరని చేసుకున్నా, దాంట్లో తప్పే ఉంది.
ఎందుకు ఒప్పుకోరు?
నాకు రైట్స్ ఉన్నాయి చేసుకోవడానికి, నాకు ఏజ్ ఉంది, నాకు ఏజ్ ఉంది, నేను చేసుకుంటున్నా, నాకు ఏజ్ ఉంది, నేను చేసుకుంటున్నా.
ఎందుకు ఒప్పుకోరు? ఏం ఒప్పుకో? దౌడ వలగొడితే అర్థమవుతుందా? సరే నీ మొగ్గు.
నా మీద చేయడానికి మీకు రైట్స్ లేవు.
అమ్మో ఈమె రూల్స్ మాట్లాడుతుంది. మీ మామలను పిలవలే ఇడికి.
పిలుచుకోండి, నేను కూడా మాట్లాడుకుంటా.
మరి ఇంత ధైర్యం ఉన్నదాన్ని ఇంట్లో ఒప్పించి చేసుకోవాలి.
స్టేషన్లో కేసు పెడతా, పెట్టుకోండి. అప్పుడు నాకు పెళ్ళి అవ్వలేదు, నేను అందుకే మాట్లాడలేకపోయినా. ఇప్పుడు నేను అబ్బాయిని పెళ్లి చేసుకున్నా, నాకు రైట్ ఉంది.
సరే నీకు పెళ్ళైనట్టు నీ మొగుని పిలిపి చెయ్యి.
పిలిపిస్తా, ఒక నిమిషం ఫోన్ చేస్తా,
కూసో కూసో అమ్మ కూసో. నాటకాలు ఆడుతుంది. లవ్ చేసి వచ్చి నీకు తెలియదా పిల్ల? మీ అమ్మ ఇన్ని రోజులు పెంచి చెయ్యి, ఫోన్ చెయ్యి.
చేస్తాను ఆగండి. హలో, ఒకసారి ఇంటికి రండి. చిన్న విషయం ఉంది, ఇంటికి రండి ఒకసారి. సరే తొందరగా.
నీకేం రోగం అమ్మ అర్థమవుతుందా? ఏం రోగం నువ్వు వచ్చి ఇంట్లో ఉండడము, ఈ ఇంట్లో ఉండడం ఏం రోగం నీకు?
అసలు ఏమైంది? ఏమి ఇలాంటి ఇంట్లో ఉన్నావేంది? పద వెళ్ళిపోదాం, పద
నేను ఆ అబ్బాయిని ఇష్టపడ్డాను, నేను ఆ అబ్బాయిని ఇష్టపడ్డా, పెళ్లి
అబ్బాయి
పదవే, పద
చేసుకున్నా.
ఇష్టపడితే చెప్పాలి.
వెళ్ళిపోదాం. మామయ్యకి నేను చెప్తాను తల్లి, నేను మామయ్యకి చెప్తా,
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి, నా
ఫోన్ వస్తుంది
నేను
ఇంట్లో ఉండొద్దు.
ఎవరో కన్నానంట.
మామయ్య చెప్తా, నేను మామయ్య చెప్తాను.
మా ఆయన్నే ఫోను వస్తున్నాడు, వస్తున్నాడు. మీరు వెళ్ళిపోండి అండి, ఉండొద్దు నా ఇంట్లో, వెళ్ళిపోండి. కేసు అన్నారు కదా, పోలీస్ స్టేషన్లోనే మాట్లాడుకుందాం.
వెళ్ళి పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం, ఓకే. అది పక్కన పెట్టు. ఈమె నీ అమ్మనా కాదా? నిన్ను పెంచిందా లేదా?
నాకు పెళ్ళి కాకముందుకు మా అమ్మనే, ఇప్పుడైతే కాదు.
ఏ మనిషివా నువ్వు, గాడిదివా? అర్థమవుతుందా?
మీరేమన్నా అనుకోండి, నాకు పెళ్ళి కాకముందుకు ఆ అమ్మనే, ఇప్పుడైతే కాదు.
ఏంది ఏం చూసి నచ్చింది వాడు నీకు?
ఏదైనా ఏదైనా
మరి ఇంత ధైర్యం ఉన్నదాన్ని ఇంట్లో చెప్పుకొని ఉంటివి.
అప్పుడు ఒప్పుకోరు, అప్పుడు ఒప్పుకోరనే నేను వచ్చిన.
ఏం బతుకు బతుకుతున్నావు అర్థమవుతుందా? నిన్ను ఎంత చదివించినావు ఏమని?
బీటెక్ చదివించినమ్మా.
ఏ బీటెక్ చదివి గివ్వా
ఎందుకే నీకేం మంది పోసిండే వాడు?
గివ్వా నీకు?
పద పద తల్లి, వెళ్ళిపోదాం పద పద.
రాను, మా ఆయన వస్తున్నాడు, మాట్లాడేసి అప్పుడు చూద్దాం.
అటు బికారిగాడే నీకు ఎట్లా చేసి పంచుతాడు?
పర్లేదు పర్లేదు, ఏం కాదు, పర్లేదు, ఏం కాదు, నన్ను
పద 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 పద
ఏమైంది?
ఎట్లనైనా పెంచుతాడు.
పద.
ఎవరిల్లంతా? ఎవరిల్లు?
అసలు
ఎవరండి మీరు?
ఎవరేంట్రా?
ఇంట్లోకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు, లాక్కెళ్తున్నారు, కొడుతున్నారు.
ఏం పెట్టి ఏ మందు పెట్టి తీసుకొచ్చావు అమ్మాయిని?
అసలు మీరెవరు? ఎవరిల్లు?
నీకు తెలియదు నీకు తెలియదు ఈమె ఎవరు?
ఎవరు మీరెవరండి? ఆమె తెలియదండి.
నేను తెలియదు, ఈమె తెలియదా?
మీరెవరు? తెలియదు. ఎవరిల్లు?
తెలవకుండా నా కూతురిని తీసుకొచ్చినావా నువ్వు?
దౌడమే నువ్వే.
మీ కూతురా?
అరే నువ్వు ఏ
అది నా పెళ్ళాం, నా వైపు.
నీ పెళ్ళం కాకుండా ముందే నా
ఏయ్ దౌడ
మీరు ఎందుకు
కూతురు.
ఏంటి
వలుగుతుంది,
కొడుతున్నారు తనకి?
ఏంటి
పండ్లు రాలితే అర్థమవుతుందా?
మీరు ఎందుకు కొడుతున్నారు?
ఏంటి చేతులు
నాటకాలు పడుతున్నావా?
కొట్టొద్దు,
ఎత్తున్నారండి?
నాటకాలు పడుతున్నావా?
చేతులు ఎత్తున్నారండి.
చిన్నపిల్లలు లేకపోతే
మీకు చేసైతే రైట్ లేదు.
చంప వలుగుతుంది.
ఏమైంది?
పిల్లని లవ్ చేస్తే ఇంట్లో ఒప్పియాలి. నీకు తల్లిదండ్రులు లేదా? అయ్యమ్మ చచ్చిపోయారా బతుకురా?
ఇప్పుడు వాళ్ళ టాపిక్ ఎందుకు వస్తుంది మీకు?
నేను పెళ్లి చేసుకున్నాను అమ్మాయిని.
దౌడలు పడితే నువ్వు మీ అమ్మదికి సపోర్ట్ చేయాలి, అర్థమవుతుందా?
హలో, ఆగండి ఆగండి.
నిన్ను కని పెంచినమ్మా.
ఏంటి ఏంటి?
నీకు ఏ మందు పెట్టిండ్రే?
ఏ మందు పెట్టలేదు, ఇష్టపడ్డా.
ఆ ఇల్లు లేదు, పొల్లు లేదు, కనీసం జాబ్ కూడా లేదు. నీకు ఎట్లా చేసి పెంచుతాడు వాడు?
అడుక్కొచ్చైనా పెడతాడు నాకు, పెడతాడు.
అడుకొచ్చి పెడతాడా? బతికేనా అది?
అట్లనే బతుకుతున్నాం కదా, అట్లనే బతుకుతున్నాగా.
బతికేనా? బతికేనా? పోదాం పద తల్లి, పోదాం పద.
ఏమొద్దు, నేను పెళ్లి
నేను
నేను ఇక్కడికి రాదామా?
చేసుకున్నా ఆల్రెడీ.
మామయ్య చెప్తా. ఏ నువ్వు నోరు నీకు ఇల్లు లేదు, పని లేదు, నీవు ఎలా చేసి పెంచుతావు నా కూతురు?
ఈ అమ్మాయి రాదు. అమ్మాయి రాదు, అమ్మాయి రాదు.
ఎలా చేసి పెంచుతావు నా కూతుర్ని?
ఏ దౌడ వలుగుతుంది, అర్థమవుతుంది.
నేను ఏమైనా చేసి పెంచుకుంటాను, మీకు
అమ్మాయి రాదు గిమ్మాయి
ఎలా చేసి
సంబంధం ఏంటి?
రాదన్నావు.
పెంచుతావు నా కూతురు? ఎలా నువ్వు మ్యారేజ్ కా చేయకుండా నా కూతురు నువ్వు ఎలా చేస్తావు?
మేము మ్యారేజ్ చేసుకున్నాం,
ఒక ఇల్లు లేదు, మంచి జాబ్ లేదు, ఎట్లా చేసి పెంచుతావు?
మేము మ్యారేజ్ చేసుకున్నాం. నేను ఎలా అయినా పెంచుకుంటాను.
అడుక్కొచ్చనే పెంచుతాడు నన్ను.
ఏ పదవే తల్లి పదవే.
అడుక్కొచ్చనే నేను రాను. అడుక్కొచ్చనే పెంచుతాడు.
ఆయన నీకు మందు పోసిండే,
అమ్మాయి రాదు.
అట్లయినా బతికే ఉంటున్నాగా.
నీకు అర్థం కావట్లేదు, నీకు చిన్న
అసలు మీరు ఎవరండి?
ఏం కాదు.
అమ్మాయి రాదు.
పిల్లవి, నీకు అర్థం కావట్లేదు.
ఏం కాదు.
పద పోదాం పద.
నేనైతే నేను రాను. నేను రాను.
నేను మామయ్య చెప్తా తల్లి, మామయ్య చెప్తా.
పెళ్లి చేసుకుంటే వెళ్ళిపోండి ఫస్ట్. మీరు వెళ్ళండి. నేనైతే రాను. నా ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. నా ఇంట్లోకి వచ్చి దౌర్జన్యం చేయొద్దు. రెంట్ నేను కట్టుకుంటున్నా.
అమ్మ మీరే ఏదోలా చేయండి అమ్మ, నా కూతురు నా ఎండొచ్చేలా చేయండి.
మీరు కట్టట్లేరు రెంట్. మీ అన్నీ మీరు కట్టట్లే. నేను రాను. నేను ఎవరు చెప్పినా విన్ను.
నీవు రెంట్ కడుతున్నావు అని మాట్లాడినావు. ఇంత పెద్ద గాడానికి నేను పోషించింది మీ అమ్మనే కదా.
మా ఇంట్లో ఒప్పుకోరని చేసుకున్నాక ఆల్రెడీ పెళ్ళైన తర్వాత ఇప్పుడు
ఇంకా సరే.
వాళ్ళ తమ్ముళ్ళు తెలిస్తే చంపేస్తారు మేడం మమ్మల్ని.
వాళ్ళే ఒక అతనికి పెళ్లి, ఇప్పుడు వాళ్ళే ఒక అతనికి ఇచ్చి పెళ్లి చేసి ఇట్లనే లాక్కుపోతారు.
వాళ్ళ తమ్ముళ్ళు తెలిస్తే మమ్మల్ని
తన
ఏం చెప్పరు, నా
చంపేస్తుంది,
దగ్గరే ఉంటాం కదా.
కూతురు నా ఎండ పంపించే, నేను చెప్పుకుంటా.
సరే
నేను పెళ్లి చేసుకున్నా కదా.
మమ్మల్ని చంపేస్తారు మేడం.
సరే సరే సరే, నేను నీ మామలతో నేను మాట్లాడతా.
ఆహా! వద్దండి. నేను రాను.
అరే ఇప్పుడు చెప్పేది, ఏయ్ చిన్న పిల్లలు మాత్రం కాక దౌడలు వాళ్ళు.
అలా కనిపిస్తే మమ్మల్ని చంపేస్తారు.
నేను చెప్పేది నమ్మా, నీ మామల భయం ఉందా? నీకేం భయం ఉంది ఇప్పుడు?
మా మామయ్యలు ఇప్పుడు వస్తే నన్ను చంపేస్తారు. నన్ను అబ్బాయిని చంపేస్తారు.
ఇప్పుడు ఒకవేళ మీ మామలు ఈడున్నారు, ఈడు ఇప్పుడు మీ అమ్మ నాయన వచ్చారు, మీ మామలని ఈడికి పిలిపిస్తే ఆయన కొట్టి చంపేస్తారు కదా.
విడదీస్తారు. వాళ్ళు చెప్పండి. హ్మ్. చంపేస్తారు. అందుకనే కదా మేము దూరంగా వచ్చినాం. మళ్ళీ మీరు వచ్చి మా లైఫ్‌లో ఆగం చేస్తున్నారు.
నేను చెప్పేది సరే.
మమ్మల్ని ప్రశాంతంగా బతకనీయకుండా చేస్తున్నారు. చచ్చిపోమంటే చెప్పండి, చచ్చిపోతాం ఇద్దరం.
అమ్మ ఎందుకు అంత మాట్లాడుతున్నావు? మీ అమ్మ ఎంత టెన్షన్ పడుతావు? మీ నాయనకు ఆల్రెడీ నడుము ఇరిగింది బిల్డింగ్ మీదకి వాడి, అన్నీ తెలుసు నీకు.
అవును.
మీ అమ్మను ఒక్కతో నీ పొజిషన్లో ఎట్లా పెట్టొచ్చినావు? ఆమెకు ఊరు దాటనీకి కూడా భయమే, ఊరు దాటి కూడా పక్కన ఊళ్ళు కూడా ఆమెకు సరిగ్గా తెలియదు.
నాకు నేను ఆ అబ్బాయిని ఇష్టపడి వచ్చానండి.
ఆ అబ్బాయిని ఇష్టపడ్డావు ఒక పద్ధతిలో, అమ్మ నాకు వీడంటే ఇష్టం చెప్పాలి.
పెళ్లి చేసుకున్నా. ఒప్పుకోరు.
సో ఎందుకు ఒప్పుకోరు అమ్మ? ఇప్పుడు ఒప్పుకుంటావా?
ఒప్పుకోరు. ఒప్పుకోరు.
ఒప్పుకో అమ్మా.
నేను చెప్తా, నేను మామయ్య చెప్తా తల్లి, నేను మామయ్య చెప్తా.
ఆవిడ ఒప్పుకున్నా వద్దు. ఆమె ఒప్పుకుంటా అని చెప్పట్లేదు. మామయ్యలకు చెప్తా అంటుంది. ఒప్పుకుంటా అని చెప్పట్లేదు ఆమె ఇప్పటికైనా.
సరే, నా వరకు ఓకే, నా వరకు ఓకే. మామయ్యకి నేను చెప్పాలి కదా.
ఒప్పుకోరు. మా ఇంట్లో కూడా ఒప్పుకోరు.
సరే ఇప్పుడు ఇంకో ఇప్పుడు నేను ఇంత గట్టిగా నువ్వు నాతో ఎట్లా మాట్లాడినావు, నాకు ఏజ్ ఉంది, ఇవన్నీ మేము అమ్మ ముంగట మాట్లాడు.
నేనైతే రానక్క.
ఒప్పుకోకపోతే నేను లీగల్గా మీ ఏరియా స్టేషన్లో నేను కంప్లైంట్ ఇప్పిస్తాను.
ఏమొద్దు. మేము పెళ్లి చేసుకున్నాక హ్యాపీగా ఉంటాం.
నువ్వు పెళ్ళి చేసుకున్నట్టు ఏం ప్రూఫ్ ఉంది?
మీరు వెళ్ళిపోండి. రిజిస్టర్ ఆఫీస్‌లోనే చేసుకున్నాం. మాకు ఏజ్ ఉంది. మేము డబ్బులు ఇచ్చినాం. ఏజ్ ఉంది చేసుకున్నాం. సాక్షి సంతకాలు పెట్టేటోళ్ళు కూడా ఉన్నారు. పెట్టినారు. అయిపోయింది. ఇక మీకు రైట్స్ వెళ్ళిపోండి ఫస్ట్.
అరే ఆగు ఆగు ఆగు, నువ్వు ఆగు.
వద్దు.
సరే నన్ను ఒక అక్కలాగా అనుకో, నేను ఆగు, అర్థమవుతుందా?
ఏంటండి? ఆ!
మీ అమ్మ ముఖం చూసి ఇదే ముఖం నేను నీకు బుట్టలేను, నువ్వు ఓతివో నాకు తెలియదు అని చెప్పు.
నేను ఆ మాట చెప్పలేను. ఫస్ట్ వెళ్ళిపోండి.
చెప్పు, అది చెప్పేసి అమ్మ నువ్వు నేను నువ్వు ఓతివో నాకు తెలియదు, నేను నీకు పుట్టలేను,
చెప్పలేను. నేను వెళ్ళిపోండి ఫస్ట్. ఇప్పటి నుంచి అయితే అమ్మకి నాకు సంబంధం లేదు.
పుట్టలేను, నాకు సంబంధం లేదు, అసలు నువ్వు నాకు రూపాయి కూడా పెట్టలేవు తిన్నదాన్ని.
సంబంధం లేదు అంతే ఇంకా.
అట్లా చెప్పుడు తప్పు, అది తప్పు అమ్మ, అట్లా చెప్పుడు తప్పు.
నేను
అర్థమే.
మీరేమన్నా అనుకోండి.
నీకు మీ అమ్మ అంటే ఇష్టం ఉందా లేదా?
నాకు ఇష్టం ఉన్నా ఇప్పుడు నాకు తనతోనే ఉంటా.
సరే, నీకు మీ అమ్మ అంటే ఇష్టం ఉందా లేదా?
ఇప్పుడు తనే అంటే ఇష్టం.
సరే, మీ ఇప్పుడు తనంటే ఇష్టం, ఓకే, తన ఇష్టం. మీ అమ్మ అంటే నీకు ఇష్టము, రెస్పెక్ట్ ఇప్పుడు లేదు.
ఒకప్పుడు దాకా ఉండే, ఇప్పుడు లేదు.
మీ అమ్మతో నీకు కలిసి ఉండాలని లేదా?
ఇప్పుడు లేదు. లేదు.
కానీ మీ అమ్మకు నీతో కలిసి ఉండాలని ఉంది కదా.
వద్దు. మమ్మల్ని తీసుకెళ్ళి చంపేస్తారు.
ఇప్పుడు నీకు ఏం ప్రాబ్లం?
వద్దు.
నీకు ఊరికి పోవడానికి ఏం ప్రాబ్లం?
నేను రాను. నేను రానండి. ఆ ఊర్లో నేను అడుగు పెట్టను ఇంకా.
ఎందుకు? సరే, నీ ఊరికి వచ్చి నీ మామలతో నేను మాట్లాడతా.
వద్దు.
ఏం మాట్లాడొద్దు, మమ్మల్ని ఇట్లా బతకనేం చాలు. లైఫ్ లాంగ్ మీరు గ్యారంటీ ఉండలేరు కదా.
నేను ఉంటా, నేను ఉంటా
వద్దు వద్దండి, మీ బిజీలో మీరు ఉంటారు, మీరు ఎక్కడ ఉంటారు, మీ బిజీలో మీరు ఎలా ఉంటారు గ్యారంటీ?
అన్నా. నీకు తల్లిదండ్రులు ఉన్నారా లేరా?
ఇప్పుడు అన్నీ చూడట్లేము,
ఉన్నారండి.
ఉన్నారు. నీ తల్లిదండ్రులు కూడా బాధపడతారు కదా.
మేమిద్దరం ప్రేమించుకున్నాం మేడం.
సరే అన్న, నువ్వు ప్రేమించుకున్నావు, మీరు ఉండండి, నేను కాదంటలేను, మీరు ఉండండి, ఓకేనా? ఇప్పుడు రోజు మా అంటే నెల 3,000 10,000 వస్తే ఇంటి ఇవన్నీ కట్టుకొని బతుకుతావు, ఓకే. రేపన్నా నీ పిల్లలకు
అవి మేము చూసుకుంటాం.
నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు చిన్న పిల్లవు, నీకు తెలియదు, నువ్వు ఆగు. రేపన్నా నీ పిల్లలకు
మేము చూసుకుంటాను మేడం, మేము మంచిగా చూసుకుంటాను.
అన్నా నేను చెప్పేది విను. ఇప్పుడు నీకేం భయం ఊరుకోవడానికి? నీకు నీకు ఈమెతో లేదు, సరే ఈమెతో ప్రాబ్లం లేదు, సరే అన్న ఈమెతో ప్రాబ్లం లేదు, వీళ్ళ తమ్ముళ్ళతో ప్రాబ్లం, సరే నేను వాళ్ళ తమ్ముళ్ళతో మాట్లాడతా.
ఆమెతో ప్రాబ్లం లేదు మేడం. వాళ్ళ తమ్ముళ్ళు అంటే భయం మేడం. వాళ్ళు మమ్మల్ని చంపేస్తారు మేడం. వాళ్ళు పెద్ద నెట్వర్క్ ఉంది మేడం వాళ్ళకి. వాళ్ళు మనుషులు పెట్టైనా మమ్మల్ని చంపేస్తారు మేడం. ఆమెతో ప్రాబ్లం లేదు, వాళ్ళ తమ్ముడితో ప్రాబ్లం. మీరు మాట్లాడినా వినరు మేడం, వాళ్ళు పెద్ద నెట్వర్క్ ఉంది మేడం.
నేను ఇంకో నేను ఊరికి వచ్చి నేను మీ తమ్ముళ్ళతో మాట్లాడతా. అదే కాకుండా నియర్ బై స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చి మీ మీద దోమ కూడా వాళ్ళకు కూడా చూసుకుంటా. మీరు అందరూ కలిసి ఆమె ఇంట్లో ఉండండి, ఆమెకు ఓకే.
ఏదైనా నైట్ వచ్చి చంపేసి
నేను దోమ అమ్మ, నేను లీగల్గా కంప్లైంట్ ఇచ్చినాక ఎవరు ఏం బీకలేరు, ఎవ్వరు ఏం బీకలేరమ్మా.
చచ్చిపోయినాక ఏం చేస్తారండి? అదే చచ్చిపోయినాక ఏం చేస్తారు? కరెక్టే అండి, కాదు అన్నం లేదైనా విషయం కలిపి పెడతారు, చచ్చిపోతాం, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్తారు, అప్పుడేం చేస్తాం?
ఇప్పుడు మీ అమ్మ కొన్ని సొంత తల్లి బిడ్డ కుట్టు పెట్టది, పెట్టది, పెట్టరు నాన్న, పెట్టరు.
ఆమె పెట్టదేమో, వాళ్ళ తమ్ముళ్ళు పెడతారు కదా, వాళ్ళ తమ్ముళ్ళు పెడతారేమో, మాకు నమ్మకం లేదు.
అమ్మ మీ తమ్ముళ్ళ నుంచి నువ్వు హామీ ఇస్తావా?
ఇప్పుడు ఎన్ని చూస్తలేమండి, కన్న తండ్రి చంపింది, కన్న తల్లి చంపింది, ఎన్ని చూస్తలేము చెప్పండి, ఎన్ని చూస్తలేము.
నేను మామయ్య చెప్తాను తల్లి, నేను మామయ్యలు చెప్పుకుంటా, నేను మామయ్యలు చెప్పుకుంటా, నాకు ఓకే, నేను మామయ్యలు చెప్తా, నేను మామయ్యలు చెప్తా.
వద్దు వద్దు, అవసరం వద్దండి, వెళ్ళిపోండి మీరు, వద్దు, వెళ్ళిపోవద్దు.
వెళ్ళిపోదాం పదా, వెళ్ళిపోదాం.
ఇంకో ఇప్పుడు ఒకవేళ మీ మామలు ఇప్పుడు ఏడున్నా కనుక్కొని కొట్టేస్తారు తెలుసా.
మా అవసరం అయితే మేము ఇంచి కూడా వెళ్ళిపోతాం,
నువ్వు హైదరాబాద్లో ఉన్నావని తెలుసు, నీకు అనుకోవడానికి ఎన్ని రోజులు వెళ్ళిపోతావు?
మేము ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతాం, ఎన్ని రోజులైనా పారిపోతాం,
ఇప్పుడు పారిపోతావు, రేపు పిల్లలు పుట్టినాక.
అప్పుడు కూడా పారిపోతాం.
ఇలాంటి నువ్వు చిన్న పిల్లవు, ఇలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్లు తీసుకున్నాక దౌడలు వలుగుతాయి, అర్థమవుతుందా?
ఏం మేము లైఫ్ లీడ్ చేయని రోజు చచ్చిపోయిన రోజు చచ్చిపోతాం.
అవసరం లేదు, అర్థమవుతుందా అన్న? ఆమె చిన్న పిల్ల, ఆమెకు తెలియదు ఒక్క పద్ధతి. ఇప్పుడు నీకు ఆగు, నువ్వు నీకు ఈమెతో ఉండడం ఇష్టమే ఉంది కదన్న, ఆమెకి ఇల్లు
నాకు అన్నీ తెలుసు.
ఆమెతో ప్రాబ్లం లేదు మేడం.
ఉంది లేదు చూసినా, నీ మొగుడు ఒక పద్ధతిలో మాట్లాడుతుంది, జరాగు. తల్లిని బిడ్డడం వేరు చేయడం కరెక్ట్ కాదు. ఆమెకి ఈమె తప్ప ప్రపంచం ఎవ్వరు లేరు.
మరి నాకు కూడా ఆ అమ్మాయి ప్రపంచం మేడం.
నీకు ఇష్టం అన్నా మీరు ముగ్గురు కలిసి ఉండండి.
మీ ఇద్దరు ప్రేమించుకున్నాం మేడం.
ఇంకో మీరు ఊరుకోండి, అలా మామూలుతో నేను అన్నా
ముగ్గురు అంటే రేపు వాళ్ళ తమ్ముళ్ళని పిలిపిస్తుంది మేడం కాల్ చేసి సీక్రెట్గా.
నేను పిలిపియను, నియర్ బై స్టేషన్లో నేను కంప్లైంట్ ఇచ్చి మీ మీద వీగా వాలకుండా నేను చూసుకుంటా. మీకు ఆల్రెడీ పెళ్ళైంది కదా, పెళ్లి సర్టిఫికేట్ ఉంది కదా, ఎవ్వరు ఏం పీకలేరు, ఎంత పెద్ద తోపుగాడైనా పీకలేరు
ఆమెను వెళ్ళిపోవాను మేడం, మేము మంచిగా చూసుకుంటాను ఆ అమ్మాయిని.
అన్నా.
ఆ అమ్మాయితో కూడా మాట్లాడమని చెప్పండి, కాల్ చేపిస్తాను.
ఇంకో ఒక తల్లిని బిడ్డని దూరం తల్లిని బిడ్డని దూరం చేయొద్దన్న.
అప్పుడప్పుడు కలవమని చెప్పండి.
తప్పు, ఇది చాలా తప్పు.
మరి మమ్మల్ని దూరం చేయడం
నేను దూరం
తను మొత్తం దూరం చేస్తలేడు కదా.
కరెక్ట్ కాదు కదా మేడం.
చెయ్యా, నేను దూరం చెయ్యనన్నా, నేను దూరం చెయ్యా. కానీ ఆమెతో వెళ్ళి ఊళ్ళో కలిసి ఉండండి. ఆమెకి ఇల్లు ఉంది, పొలం ఉంది,
వాళ్ళు ఊరికి వెళ్తే మమ్మల్ని బ్రతకనివ్వరు మేడం.
నేను ఆమె ఉంటానా? నేను నీ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా. నా పిల్లలను నా అబ్బాయి మాతో మా టీం ఉంటుంది. ఫస్ట్ మా టీముని పంపించిన తర్వాత ఆడ పోలీస్ వాళ్ళని అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాతనే నేను పోమంటా ఆడికి, లేకపోతే అప్పటిదాకా పోమీయను.
రామ్మా వెళ్ళిపోదాం రా.
వద్దు వద్దు, వెళ్ళిపోండి, అవసరం వద్దు.
అబ్బాయిని కూడా తీసుకెళ్దామే, అబ్బాయిని కూడా తీసుకెళ్దాం,
అమ్మా ఆగు
నేను రాను, తను రాడు, వద్దు, తను రాడు, నేను రాను, వద్దు.
అబ్బాయిని కూడా తీసుకెళ్దాం, అబ్బాయిని తీసుకెళ్దామమ్మా. నేను మామయ్యతో మాట్లాడతానే,
మీ నాటకాలు నాకు ఆడొద్దు, మీ నాటకాలు నాకు ఆడొద్దు, దొంగ ఏడుపులు
అమ్మా, అమ్మా
లేదమ్మా
నాకు ఆడొద్దు.
ఇంకో వద్దు తల్లిని అట్లా అనొద్దు,
వెళ్ళిపోతుందా మా అమ్మాయి.
వద్దు
తప్పు తప్పు
అబ్బాయి
వద్దక్క, వెళ్ళిపోండి ప్లీజ్ అక్క,
తప్పు తప్పు
మాట్లాడదాం మాట్లాడదాం.
వెళ్ళిపోండి అక్క, వెళ్ళిపోండి.
అట్లా అనొద్దు. నువ్వేమంటావు అన్నా?
ఇప్పుడు మా మామయ్య వాళ్ళు మమ్మల్ని చంపైపోయినా మీ ఇద్దరం తెస్తాం, అప్పుడు కూడా మీ మీదకి వస్తాం, మీ ఇష్టం.
ఈ వద్దు, ఈ మాటలు అన్నావు దవడలు అలిగితే అర్థమవుతుంది, నా నాటకాలు
మరి వెళ్ళిపోండి అయితే, వెళ్ళిపోండి, వద్దు,
నేను మామయ్య చెప్తా,
పడకు. ఇంకో సరే
వెళ్ళిపోండి, వద్దు, చెప్పొద్దు
రామ్మా రామ్మ రామ్మ
బాబు
చెప్పొద్దు, వెళ్ళిపోండి ఫస్ట్, వద్దు వద్దు, ఏమొద్దు
వెళ్ళిపోదాం రా తల్లి. నేను మామయ్య చెప్తా రావే, నా కూతురు నాతో
అయ్యో పెద్ద
ఏమొద్దమ్మా, మీరు మా కాళ్ళేం పట్టుకోవద్దు, వదిలేండి, మా కాళ్ళేం పట్టుకోవద్దు, వదిలేండి, వెళ్ళిపోండి, వద్దు, వెళ్ళిపోద్దు.
నేను నా తమ్ముళ్ళని నచ్చ చెప్తాము. అమ్మ రామ్మ,
అమ్మా అన్నా, నీకు తల్లి ఏజ్ ఉన్నా ఆమె కాలు పట్టుకుందన్న, కరెక్టేనా? రేపన్నాడు నీ పిల్లలకి ఈ పాపం తలగదా? నీ పిల్లలు నీ నుంచి దూరం పోతే ఏంది? ఇప్పుడు నీకేంది ఈ ముండుడు ఇష్టం లేదా? మరి ఆమె నేనే ఎన్నో చంపేసుకోండి, మేము వెళ్ళిపోతాం.
ఓకే మేడం, okay madam.
ఈయనేమన్నా తాగి చచ్చిపోమ్మా,
ఈ నీళ్ళతోనే చెప్తా, ఇక్కడే ఉంటా.
మా కాడికి ఎందుకు తీసుకొస్తారండి ఆవిడ్ని?
అది కరెక్ట్
మా
Madam madam
కాదమ్మా, నువ్వు తల్లి
కాడికి ఎందుకు
ఒక్క
నాకు ఎంత ఇసమిచ్చి
తీసుకొస్తారు?
నిమిషం, నేను ఒకటి చెప్తా ఫైనల్.
చంపేవే, నాకు ఎంత ఇసమిచ్చి చంపే చంపే.
ఆగండి అమ్మా. ఒకటి మేడం, మీ మీద నమ్మకంతో మేము మిమ్మల్ని యూట్యూబ్లో చూశాను, ఇప్పుడు గుర్తొస్తున్నారు.
చూసినావు.
మీ మీద నమ్మకంతో ఈ అమ్మాయికి ఇష్టమైతే వీళ్ళిద్దరూ ఉండొచ్చు, ఆమె బాధపడుతుంది కాబట్టి.
ఇంకో ఊర్లో 10 మంది హైదరాబాద్
కానీ నాకేం ప్రాబ్లం లేకుండా మీరు హామీ ఇస్తానంటే నేను చచ్చిపోతే వాళ్ళే.
నీకేం. ఇంకో ఫస్ట్ మీతో కలిపి మా టీం వస్తారు, అర్థమవుతుందా? ఈ వీడియో ఈడికి ఆపేస్తా, వీడియో తీస్తున్నా ఆపేస్తా, మీతో కలిపి నా టీం వస్తారు. ఫస్ట్ నా టీం ఆడ ఎంక్వైరీ చేసినాక లాయర్ మేము ఉంచుతా ఉంచుతా నేను చూసుకుంటా.
వీడియో కూడా ఉంచాలి మేడం, వీడియోలో చెప్పాలి మీరు, మాకు ఏ ప్రాబ్లం అయినా మీరు చూసుకుంటారని చెప్పాలి.
మీతో కలిపి నా ఇద్దరు లాయర్లు వస్తారు, నా ఇద్దరు లాయర్లు వస్తారు, నా టీం వస్తుంది. నా లాయర్స్ వస్తారంటే అర్థం చేసుకో. లాయర్స్ వస్తాడు, ఆడ మీ మొత్తం ఎంక్వైరీ చేస్తాడు. మీ మామల మీద ఎవరి మీద మీకు ప్రాణహాని ఉందంటే కంప్లైంట్ పెడదాం, మాకు థ్రెడ్ ఉంది వీళ్ళతోనే అని కంప్లైంట్ పెడదాము. అన్ని విధాలుగా మీకు ఓకే అన్న తర్వాత ఆ నుంచి నా టీం వస్తారు, అప్పటిదాకా రాదు.
మాకేమన్నా అయితే మాత్రం మీ టీము వీళ్ళే రెస్పాన్సిబిలిటీ, చెప్తున్నాను.
నేను అదేనమ్మా, నీ సొంత తల్లికి సొంత తల్లిల దగ్గర ఉన్నంతసేపు ఏడు ఉండదు. నువ్వు ఇది అర్థం చేసుకో, అర్థమవుతుందా? నా టీం నా
ఇప్పట్లో సొంత తల్లిదండ్రులే చంపుతున్నారు.
అది కరెక్ట్ కాదురా. మీ డాడీకి నువ్వు ఎంత ఇష్టమో, మీ అమ్మకి నీకు ఎంత ఇష్టమో.
ఏమో
మీ అమ్మ ఇంకా నాకు చాలా చెప్పింది, ఇలా మమ్మీ కొన్ని పర్సనల్ చెప్పింది, అది నేను పర్సనల్గా మాట్లాడినా.
ఎంత ఇష్టం ఉన్నా
నీకు ఎన్ని విధాలుగా ఎన్ని చేసిందో మీ అమ్మ నాకు తెలుసు. కరెక్ట్ కాదు, ఓకే నాన్న?
ఓకే మేడం, మీరు హామీ ఇస్తా అంటే ఓకే మేడం.
నేను హామీ ఇస్తాను, నేను చెప్తున్నా కదా, వీళ్ళకన్నా ముందు వీళ్ళతో కలిపి ఈ వీడియో ఈడికి ఆపేస్తా. నా టీం వెళ్ళి ఆడ ఎంక్వైరీ చేసినాకనే మీరు ఉండండి. జస్ట్ కొంచెం ఎట్లా అయినా నా టీం మళ్ళీ తీసుకొస్తుంది మిమ్మల్ని.
సరే.
నేను అదంతా వీడియోలో పెట్టా, ఒకవేళ ఏమైనా ప్రాబ్లం అయితే నేను వీడియోలో పెడతా, ఓకేనా?
సరే.
సరే, ఇంకేమైనా చెప్పాలన్నా వీడియోకి?
ఇంకేం లేదు మేడం, మీ వీడియో రిలీజ్ చేయొద్దు, మీరు మాట్లాడినంత వరకు రిలీజ్ చేయొద్దు మేడం.
చెయ్యను, లేదు మాట్లాడిన దాకా రిలీజ్ చేయను.
వాళ్ళ థ్రెడ్ ఉంది, వాళ్ళ నుంచి మమ్మల్ని పట్టుకుంటారు. మీరు ఎవరికి లీక్ చేయరంటే ఓకే మేడం.
నువ్వేమంటావు అమ్మా?
మేడం.
నీ తమ్ముళ్ళని
సరే. ఒప్పిస్తాను, ఒప్పిస్తాను,
ఓకే.
అక్కడికి వెళ్ళిన
ఒప్పించుకోవాలి.
ఒప్పిస్తాను.
తర్వాత అయితే మా ఇద్దరిని విడదీయొద్దు.
లేదమ్మా, మామయ్యలతో మాట్లాడతా నేను.
వీడియో తీయనమ్మా, వీడియో తీయను. ఇంకొకటి, నువ్వు ఆమె కొడుకైనా కూతురైనా ఇప్పుడు నువ్వు కూడా ఒకటే, పొలం చూసుకో, ఇల్లు చూసుకో, అన్నీ మంచిగా ఉండు. ఇంతకుముందు లాగా చిల్లర చిల్లర కాకుండా జర మంచిగా ఉండు, సరేనా?
ఓకే.
ఓకేనమ్మా?
నాకు సరే.
సర్దుకో, బట్టలు సర్దుకో, నడు స్టార్ట్గా. మీ ఓనర్ని విలువ వీడికి ఫైనల్ రెంట్ ఇచ్చేసి వెళ్ళిపోదాం. మేము కూడా ఊరికి బయలుదేరిపోయినాము, వాళ్ళ ఊరికి. సో వాళ్ళ మామూలుని కొంచెం మాట్లాడి చేస్తాము. ఇంకొకటి ఏంటంటే ఈ వీడియో ఈడికే ఎండ్ చేస్తున్నాము. మొత్తం ట్రావెలింగ్ది ఆడ మాట్లాడేది పెట్టొద్దు కాబట్టి పెట్టట్లేదు. ఇంకొకటి ఏంటంటే కొంచెం గొడవ సిచ్యువేషన్స్, కొంచెం నూకులాటలు ఇవన్నీ అయినాయి, నువ్వు అంటే నూకడము ఇలాంటివి అయినాయి. సో అవి పెడితే మాకు పెట్టొద్దు, యూట్యూబ్లో పెట్టొద్దు కాబట్టి కొంచెం గైడ్ లైన్స్ ఉన్నాయి, అట్లా అని చెప్పి మేము పెట్టట్లేదు. మేము ఆల్రెడీ ఊరికి స్టార్ట్ అయిపోయినాము. సో హడావిడిగా స్టార్ట్ అయిపోయినాము కాబట్టి మేము ఈడికి వీడియో ఎండ్ చేస్తున్నాము. కొంచెం అర్థం చేసుకోండి, అది పెట్టొచ్చు కదా, ఇది పెట్టొచ్చు కదా, ఇలాంటి ప్రశ్నలు అడగకండి. సో మీరు ఇంకేమైనా ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నా నా వల్ల హెల్ప్ అవుతుంది అంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, లేకపోతే 7780253529 ఈ నంబర్ నాది. దీనికి వాయిస్ రికార్డ్ పెట్టండి, మీ ప్రాబ్లం ఏందో క్లారిటీగా వాయిస్ రికార్డ్ పెట్టండి, లేదంటే మెసేజ్ టైప్ చేసి పెట్టండి. ఊరికే కాల్స్ చేయకండి, అంటే కాల్స్ సిచ్యువేషన్ బట్టి చేయండి, మరీ దమ్ దమ్ చేయకండి. నన్ను కూడా, నేను కూడా ఫ్యామిలీ ఉంది, నేను కూడా ఇంట్లో చెప్పుకోవాలి. సో ఈ వీడియో ఈడికి ఎండ్ చేస్తున్నా. ఎంత వాళ్ళు ఊరికిపోవడానికి ఎంత టైం పడుతుంది?
రేపు పొద్దున అవుతుంది.
మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతాము. ఒకవేళ కుదిరితే మార్నింగ్ది పెడతా క్లిప్పు, అది వైజాగ్ కదా, కుదిరితే వెళ్ళేటి ట్రావెలింగ్ పెడతా చూడండి.